హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను మా ఇంట్లో చికెన్ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నానండి. అది ఏ విధంగా సింపుల్ వేలో ఎలా చేసుకుంటాం అనేది మీకు వీడియో తీసి పెడుతున్నానండి. ఇది ఒక కిలోన్నర చికెన్ అండి. మంచిగా 2-3 సార్లు కడుక్కున్న తర్వాత నేను ఇందులోనే బిర్యానీ చేస్తా అనేసి ఇందులోనే పెట్టుకున్నానండి. ఇందులో ఇప్పుడు మనము చికెన్కి సరిపడినంత కారం, మేము కొంచెం కారం ఎక్కువనే తింటామండి, అందుకే ఎక్కువ వేస్తున్నా. ఇది ఉప్పు కలపండి. ఇప్పుడు ఉప్పు తీసుకుంటున్నాను. ఇలా ఉప్పు కారం తీసుకున్న తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నానండి. ఇది షాప్లో తీసుకొచ్చింది. అట్లానే ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా నేను కొంచెం ఎల్లిగడ్డలు తీసుకొని దంచింది వేస్తున్నానండి. ఇలా ఫ్రెష్గా దంచింది అయితే బాగుంటుంది. తర్వాత పసుపు వేసుకోవాలి. సరిపడినంత పసుపు. తర్వాత ఆయిల్ వేస్తున్నానండి. దీనికి సరిపడినంత ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత కొన్ని ఆనియన్స్ కూడా వేస్తున్నానండి. ఇవి కట్ చేసి పెట్టుకునే కొన్ని ఆనియన్స్ వేస్తున్నాను. తర్వాత పెరుగు కూడా వేస్తున్నానండి. ఒక పెరుగు ప్యాకెట్ 10 రూపీస్ది మొత్తం వేస్తున్నానండి. పెరుగు వేసిన తర్వాత మసాలా వేస్తున్నానండి. ఇది దంచండి. ఈ మసాలా నేను డైరెక్ట్గా వేస్తున్నానండి. ఇలా డైరెక్ట్ వేస్తే బాగుంటుంది. ఇక ఇంతకు మించి నేను వేరే మసాలాలు ఏవి వేయనండి ఇంట్లో, ఎందుకంటే చిన్నపిల్లలు తింటారు కదా, అందుకోసం అనేసి వేరే మసాలాలు ఏవి వేయకుండా ఇదే వేసి ఇక కలుపుతున్నాను. ఎప్పుడు చేసినా బిర్యానీ అనేది ఇలానే చేస్తానండి నేను. ఇలా మంచిగా కలుపుకోవాలండి. ప్రతి పీస్కి మసాలాలు అనేటివి మంచిగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి.
చూసారు కదా, అన్ని పీసులకి మంచిగా చికెన్ మసాలా అన్నీ ఇలా అన్న తర్వాత ఇలా ఒక 10 నిమిషాలు హాఫ్ అన్ అవర్ వదిలేయాలండి. తొందరగానే చేసుకోవాలనుకుంటే ఇప్పుడే చేసేసుకున్నా సరే, కానీ కొంచెం చికెన్ అనేది సాఫ్ట్ కానీకి ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసిన తర్వాత చేస్తే బాగుంటుందండి. దీన్ని ఇలా చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తాను. అదేవిధంగా బాస్మతి రైస్ కూడా నేను ఇక కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇంతకుముందుకు మనము కలిపి పెట్టుకున్నాం కదా చికెన్, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నేను గ్యాస్ చిన్న పెట్టి ఆన్ చేసి పెట్టినానండి. సిమ్లో పెట్టుకొని పెట్టుకోవాలి. కొంచెం పీస్ అనేది పచ్చి పచ్చిగా ఉండకుండా ఉంటుంది. ఇప్పుడు బగారా రైస్ చేయడానికి ఫస్ట్ మనం ఉడకబెట్టుకోవాలి కదా. నేను డైరెక్ట్ బియ్యంలో వేయనండి, పోసుకేసిన తర్వాత వేస్తా. అదే విధంగా అనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ వాటర్ లేకుండా తీసేసుకొని బాగానే వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేయాలి. కొంచెం వేస్తే సరిపోతుంది. ఆయిల్ వేసిన తర్వాత కొంచెం నూనె గరం కావాలి. నూనె గరం అయిన తర్వాత ఇందులో కొన్ని పచ్చిమిర్చి వేసుకోవాలండి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి మంచిగా గోలనివ్వాలి. ఇలా అయితే రైస్ కూడా మంచిగా టేస్ట్ ఉంటుందండి. అలా డైరెక్ట్ పోస్ట్ చేసి చేస్తే బాగుంది. ఇలా గోలిన తర్వాత చూసారు కదా గోలిని. ఇప్పుడు ఇందులో బిర్యానీ బగారా రైస్కి సంబంధించినవి వేసేస్తున్నానండి. ఇది ఒక ప్యాకెట్ మొత్తం వేసేస్తున్నాను. స్పైసెస్ ఎక్కువ వేయనండి నేను.
ఇవి నూనెలో గోలనివ్వాలి. ఇప్పుడు గోలినాయి కదా కొంచెం, ఇందులో ఇప్పుడు మనం వాటర్ అనేటి యాడ్ చేయాలి. వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ అనేటివి ఎక్కువనే ఉండాలండి, ఎందుకంటే మనము 90% ఉడికిన తర్వాత తీసేస్తాం కదా బిర్యానీలోకి. అందుకనేసి వాటర్ అనేటివి తక్కువ పోస్తే మళ్ళీ రైస్ అనేది మెత్తగా అవుతుంది, టేస్ట్ అనేది అంత బాగుండదు. అందుకోసం అనేసి నేను కొన్ని ఎక్కువనే పోస్తున్నాను వాటరు. ఇప్పుడు ఇవి మరిగేంత వరకు మూత పెట్టుకొని మరిగించుకోవాలండి. వాటర్ అనేటివి మరిగేలోపు మనం బిర్యానీ అయితే ఏదైతే దమ్ చేసుకుంటామో ఆ బౌల్ ఆవిరి అనేది బయటికి రాకుండా పిండి ముద్ద తయారు చేసుకొని పెట్టుకుందామండి. కొంచెం ఇలా గోధుమ పిండి తీసుకొని కొన్ని కొన్ని వాటర్ వేసుకొని పిండి కలుపుకోవాలి. వాటర్ అనేది మరిగినట్టున్నాయండి, చూసారు కదా ఆవిరి అనేది ఎలా వస్తుందో ఒకసారి మూత తీసేయి చూద్దాము. వాటర్ అనేటివి మరుగుతున్నాయి. ఇంతకుముందు మనము కడిగి పెట్టుకున్నాం కదా ఈ రైస్ అనేటివి అందులో వేద్దామండి. ఈ వాటర్ అనేటివి వంచేసుకోవాలి మొత్తం. వంచేసుకొని ఇందులో వేసుకోవాలి ఈ వాటర్లో. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి రైస్ అనేది కలుపుకోవాలండి.
ఊకే కలపద్దు, ఇది బాస్మతి రైస్ కదా, విరిగిపోతుంది. ఇప్పుడు కలుపుకున్న తర్వాత మంట ఎక్కువగానే పెట్టుకొని ఒక 10 మినిట్స్ పాటు ఉంచాలండి మూత పెట్టుకొని. మధ్యలో మధ్యలో కూడా కలపొచ్చు. చూస్తున్నారు కదా, అన్నం అనేది ఉడికిందా లేదా ఒకసారి చూద్దామండి. మనకు ఒక 78% ఉడికితే సరిపోతుందండి. ఏం కదండి, ఉడికింది. ఇప్పుడు దీన్ని మనము గ్యాస్ ఆఫ్ చేసుకొని అందులోకి వేసుకుంటే సరిపోతుంది. అన్నం అనేది ఉడికింది కాబట్టి గ్యాస్ ఆఫ్ చేస్తున్నానండి. ఆఫ్ చేసి వాటర్ అనేది లేకుండా మనము చికెన్ ఇంతకుముందే కొంచెం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, అందులోకి వేసుకోవాలి. ఒకటి జాలిగంట తీసుకోవాలి. జాలిగంటతోటి మనము రైస్ అనేది అందులోకి వేసుకోవాలి. వాటర్ అనేటివి లేకుండా అన్నం మొత్తం ఇలా వేసుకొని అంతటా ఒకే విధంగా వచ్చేటట్టు అనుకోవాలండి. అనుకున్న తర్వాత దీనిపైన కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. మనము సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా మంచిగా నూనెలో ఫ్రై చేసుకొని వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. కానీ నాకు అంత టైం లేక నేను అవన్నిటి వేయలేదండి. కొంచెం లేట్ అవుతుంది కదా, అందుకోసం అవి చేయక ఉత్త గార్నిష్ కోసం కొత్తిమీర ఫ్లేవర్ మంచిగా ఉంటుందండి. నేను ఫుడ్ కలర్ అనేది యాడ్ చేయట్లేదండి. మనము ఇంతకుముందు మరగబెట్టుకున్నవి వాటర్ ఉన్నాయి కదా, దీంట్లోకి కొంచెం పసుపు కలిపి దీనిపైన ఇట్లా చల్లుతున్నా. కొంచెం వాటర్ అయితే ఏం కాదండి, మరీ ఎక్కువ యాడ్ చేయొద్దు. ఈ విధంగా పసుపు నీళ్ళు వేసిన తర్వాత మనము ఇంతకుముందు గోధుమ పిండి ముద్ద అనేది కలిపి పెట్టుకోవాలని చెప్పినాను కదా. ఇప్పుడు దీన్ని ఇది ఏ విధంగా అవుతుందో అదే విధంగా మనము పిండి ముద్ద అనేది పెట్టుకోవాలి. అలా అయితే ఆవిరి అనేది బయటకి రాకుండా బిర్యానీ అనేది చాలా మంచిగా కుక్ అవుతుందండి. ఈ విధంగా పెట్టాలి. ఇలా పిండి మొత్తం పెట్టుకున్న తర్వాత దీన్ని మూతతోటి కవర్ చేయాలి.
ఇలా మూతతోటి కవర్ చేసి దీనిపైన బరువు అనేది పెట్టాలండి. అలా అయితే గాలి వెళ్ళకుండా ఉంటుంది. బిర్యానీ పైన బరువు ఉండడం కోసం వేరొక బౌన్లో వాటర్ తీసుకొని పెట్టానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకోవాలండి. ఒక 20 మినిట్స్ పాటు సిమ్లో ఉడకనివ్వాలి. అలా అయితేనే బిర్యానీ అనేది మంచిగా ఉంటుంది. ఫ్రెండ్స్, బిర్యానీ ఎప్పుడో చేసిన కదా, ఇక నేను ఇక మా వాళ్ళు వచ్చి లేట్ అయింది అనేసి ఓపెన్ చేయలేను, ఇప్పుడు చేస్తున్నా. అందుకే వేడిగా కనిపిస్తలేదు. చూస్తే అయితే మంచిగా అయింది కానీ పిండి పెట్టినా కదా, ఇదంతా తీసేస్తున్నా. ఈ విధంగా చూసారు కదా బిర్యానీ అనేది ఎంత బాగుందో చూసారు కదా. చూసారు కదా ఎంత బాగుందో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనా, బాయ్ మరి.